జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు 10 నెలలు అవుతుంది. ఆయన యొక్క పరిపాలన విధానం మీకు ఏ విధంగా అనిపించింది? పరిపాలన బాగుందంటారు, బాగాలేదంటారు?
అది పరిపాలన? దీన్ని ఎవరైనా పరిపాలన అంటారా? ఈ జనాలు పిచ్చి జనాలు ఓట్లేసి అని గెలిపించి పెద్ద పొరపాటు చేశారు. ఎందుకంటారేమో, చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా చాలా చేంజ్ ఉంది. మనం విడిపోయి ఆంధ్ర రాష్ట్రం నుంచి విడిపోయి సపరేట్గా మనం సపరేట్ అయినప్పుడు మనకి ఏమన్నా ఉందా? ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఒక కోట్ లేదు, ఏమీ లేదు. వచ్చి మామూలు కట్టుబట్టలతో వచ్చినాం మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఏమీ లేదు. దాన్ని ఒక విధి విధానాలతో మొత్తాన్ని కరెక్ట్ చేసి దానికి ఒక రూపు తీసుకొచ్చి వదిలేశారు చంద్రబాబు గారు. అలాంటి పొజిషన్లో ఉన్న దాన్ని ఎట్టో కొంచెం ఒక ఆంధ్ర రాష్ట్రానికి ఒక పేరు వచ్చింది, మంచి పేరు వచ్చింది, కరెక్ట్గా ఉందనే టయానికి ఈయన ఎక్కేసి చికచికాకు చేసి జీతాలు ఇయ్యక జనాల్ని మభ్యపెట్టి గట్టిగా నరితోళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని నానా విధాలుగా చిత్రహింసలు చేసి చికాకు చేశాడు తప్ప ఒక పరిశ్రమ తెచ్చింది లేదు, ఒక జీతాలు కరెక్ట్గా ఇచ్చింది లేదు. అమ్మఒడి అంటాడు 15,000 అంటాడు, 13,000కు వచ్చి ఆగిపోయింది. ఏమన్నా ఉపయోగం ఉందా దానికి? కరెంటు బిల్లులు ఫుల్ బాదురే బాదుడు. ఓ ఎక్కిన కాడ నుంచి ప్రతిదీ బాదురే బాదుడు బాదుడు. అసలు ఈయన ఎక్కిన తర్వాత పరిపాలనే బాగలేదు. ఇది ఒక చెత్త పరిపాలన, ఇది ఒక అది వేస్ట్ అనమాట.
బస్సు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ గతంలో ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నాడు. మరి జాబ్ క్యాలెండర్లు ఇప్పటివరకు ఎన్ని వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి దాదాపు 5 సంవత్సరాలు రావుతుంది. ఈ కాలంలో ఎన్ని వచ్చినాయి జాబ్ క్యాలెండర్లు?
ఇది క్వశ్చన్ అడగటం వేస్ట్, సమాధానం చెప్పటం వేస్ట్, ఇది మనం చెప్పుకోవటం వేస్ట్ అనమాట. ఎక్కిన తర్వాత 2 లక్షల జాబులు ఉన్నాయి, 3 లక్షల జాబులు ఉన్నాయని ఎక్కిన కాడ నుంచి నీకు ప్రాంగులుండే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ వదులుతా అని చెప్పాడు. ఏది ఎక్కడ? నా 40,000 50,000 మంది మన కృష్ణా డిస్టిక్ నుంచి 40-50 వేలు మంది హైదరాబాద్ వెళ్ళి అక్కడ IT పరిశ్రమలో జాయిన్ అయితే వాళ్ళు ఏడుతున్నారు. మొన్న రీసెంట్గా ఒక కుర్రోడు ఆటోలో కలిశాడు. ఎక్కడికి బాస్ అంటే మాది ఇక్కడ గంపలగూడెం మండలం గంపలగూడెం గ్రామం అని చెప్పాడు. ఏంటి బాస్ నీ బాధ ఏంటి, అటెందుకు వెళ్తున్నావు అంటే, ఏంటి బాసు నేను ఇంత చదువు చదువుకొని దేనికి ఉపయోగం లేదు, తెలంగాణ వెళ్ళి జాబ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కించుకొని ఈయన నెత్తిన ఎక్కించుకున్నట్టుంది, ఆయనకు ఓటేసి గెలిపించిన పాపానికి మా దరిద్రానికి మేము తెలంగాణ పోయి జాబ్ చేసుకోవాలా, ఏంటి బాసు మాకు ఈ శ్రమ ఏంటని చెప్పాడు. అలాంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి కొని తెచ్చుకున్నాం మనమే. జాబ్ క్యాలెండర్ అండు అసలు వదులుతుండే దాని గురించి ఎక్కడన్నా అసెంబ్లీలో కానీ ఎక్కడన్నా దేంట్లోనా మాట్లాడిన సందర్భం ఏదన్నా ఉందా? ఈ టీటీసీ జాబులు అన్నారు, ఇది కూడా లేదు. దేనికి అసలు జాబ్ ఆయన ఎక్కడం మన నెత్తిన ఎక్కి మనం గూకోవడం తప్ప వేరేది ఏమీ లేదు. ఆయన వల్ల ఉపయోగం లేదు, ఏమీ లేదు.
బాసు SajjalaRamakrishnaReddy అసలు డిఎస్సి ఎందుకని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారు. డిఎస్సి అసలు వేస్ట్ అంటారా, ఎందుకు వద్దు?
డిఎస్సి వేస్ట్ అంటారేంటి బాసు? ఏం మాట్లాడుతుండు? ఎంతమంది టీచర్లు ఎంతమంది ఉన్నారు, ఎంతోమంది ప్రైవేట్ దాంట్లో చేసుకోలేక అంత చదువులు చదివి వాళ్ళ బాధలో భగవంతుడికి తెలుసు. ఇన్ని సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి వస్తారో ఏదో పొడుతుడు ఏదో చేతరు అన్నారులే కానీ అసలు ఏమీ లేదు. అసలు వాళ్ళు ఆ డిఎస్సికి ప్రిపేర్ అయ్యి ఎన్నో లక్షల లక్షల డబ్బు ఖర్చు పెట్టుకొని అన్నీ రెడీ అయ్యి పెట్టుకుంటే ఒక్క జాబ్ క్యాలెండర్ దాని గురించి అసలు ఏం మాట్లాడటానికి ఏమీ లేదు. ఈ ఆయన మాట్లాడే వేస్ట్ మాటలు ఇవన్నీ కరెక్ట్ కాదు.
బాసు అదేవిధంగా చూస్తే వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ దళితులంతా కూడా జగన్ వైపే ఉన్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా దళితులు అందరూ కూడా జగన్ వైపే ఉన్నారా? మళ్ళీ గెలిపించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
దళితులు టైం కోసం చూస్తున్నారు బాసు, టైం కోసం చూస్తున్నారు. ఎవరికి ఏమీ రాలేదు, ఏ ఉపాధి ఏమీ జరగలేదు. ఇవన్నీ వేస్ట్ మాటలు. మాట్లాడితే దళితులు మేనమామ అంటాడు. ఏందా మేనమామ, దేనికి మేనమామ? దళితులు ఒక్కడికొక్కడికొక రూపాయి ఏదో నేను బటన్ నొక్కుతున్నా ఇస్తున్నా వేస్తున్నా అంటున్నారు కానీ ఎవరికి ఇంతవరకు డబ్బు ఎవరికి చేరలేదు, ఎవరికి రాలేదు. కాకపోతే మాటలు వాళ్ళ వాళ్ళ వైసీపీ పార్టీ వాళ్ళకి తప్ప ఎవరికి ఇచ్చుకోలేదు. ఒక్క వైసీపీ పార్టీ వాళ్ళకి తప్ప అది ఎవరికి ఇచ్చుకోలేదు. అదంతా వేస్ట్ మాటలు. దళితులు మేనమామ అంటారు, అది కూడా అబద్ధమే. ముద్దులు పెట్టి తల చదివిరి చేతులు వేసుకొని దగ్గరకు లాక్కొని ఎంత ఆయన గెలవటానికి ఆయన స్వార్థానికి జనాల్ని పిచ్చి జనాలను చేసి వదిలేసిండు.
బాసు వినగడప బ్రిడ్జి మీకు ఐడియా ఉండే ఉంటుంది, తిరువూరు నియోజకవర్గం అంటున్నారు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు 9 నెలల్లో కనీసం దాని గురించి కూడా ఏం మాట్లాడలేదు. మన తిరువూరు వచ్చినప్పుడు కూడా ఒక సంవత్సరం క్రితం తిరువూరు వచ్చినప్పుడు నిధులు శాంక్షన్ చేశానని చెప్పేసి అన్నారు. మళ్ళీ టీడీపీ ఎంపీ వైసీపీలో పోయి ఎంపీ నిధులను శాంక్షన్ చేశానని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. శంకుస్థాపన కూడా జరిగింది. మరి ఆ వినగడ బ్రిడ్జి అనేది పూర్తవుద్దా ఎన్నికలు వచ్చేలోపు? ఎంతవరకు పూర్తయింది?
అది అంతా వేస్ట్ మాటలు బాసు. అది ఇప్పటికీ ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సార్లు ఆ బ్రిడ్జి 5 సార్లు పడిపోతే ఆ క్రషర్ మిల్లోళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని కోసం వాళ్ళు కొంచెం మట్టి వేసుకొని దాన్ని సరి చేసుకుంటున్నారు. కానీ 26 కోట్లు శాంక్షన్ చేసినని చెప్పిండు తిరువూరు మీటింగ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 26 కోట్లు శాంక్షన్ చేసిన అన్నారు. 4 సంవత్సరాల్లో లేనిది 4 సంవత్సరాల్లో చేయింది ఈ 6 నెలల్లో, మా 3 నెలలే ఉంది. ఈ 3 నెలల్లో ఏం చేస్తారు? శంకుస్థాపన చేస్తే ఏముంటుంది? ఒక నెల నెలన్నరకు మించి వేరేది ఏముండదు, ఎవరూ పట్టించుకోరు. ఇదంతా ఉత్త మాటలు, ఉత్త శంకుస్థాపనలే. అన్ని చోట్ల ఇదే. ఆ శంకుస్థాపనలు ఏదో అట్టొచ్చి కనపడి వాళ్ళ పబ్లిసిటీ కోసం వాళ్ళు జనాల మభ్య పెట్టడానికి ఈ 4 సంవత్సరాలు ఎప్పుడు రాంది ఇప్పుడు వచ్చి శంకుస్థాపన చేస్తానంటే ఈ పిచ్చి జనాలు ఎందుకు నమ్ముతారు? నమ్మరు. ఇదంతా ఉత్తుత్తి మాటలే, అది వేస్ట్ ఎవరు.